ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ పాశ్చాత్యులు మీరు చెప్పిన ప్రతి విషయము పట్ల అత్యంత శ్రద్ధాసక్తులు కనపరిచి ఆ విషయమును గురించి యోచించి చర్చించుదురు. ఉచ్ఛ్వాస నిశ్వాసములు సోహం అనే దినమునకు ఇరవై ఒక వేల ఆరు వందల పర్యాయములు పలుకుననేటువంటి విషయము కొంతమందిని ఆశ్చర్యపరుచుతున్నది. వారు అన్ని పర్యాయములు తాము ఉచ్ఛ్వాస నిశ్వాసములు జరుపుటలేదని చెప్తున్నారు. సాయి దినమునకు ఇరవై ఒక్క వేల ఆరు వందల పర్యాయములు ఉచ్ఛ్వాస నిశ్వాసములు జరుపుట ప్రామాణికమైనటువంటి అనుభవము. అది ఒక వ్యక్తి జీవితంలో సగటు అనుభవము. శ్రమకు గురి అయినప్పుడు లేదా మానసికమైన ఒత్తిడికి లోనైనప్పుడు ఊపిరి తీసుకొనుట త్వరితగతిన జరుగును. ప్రశాంతముగా ఉన్నప్పుడు అది నెమ్మదిగా జరుగును. కొందరి విషయంలో ఉచ్ఛ్వాస నిశ్వాసములు దినమునకు సగటున ఇరవై ఒక్క వేల ఆరు వందల పర్యాయముల కంటే ఎక్కువగా ఉండవచ్చును. ఒక యోగి అభ్యాసముతో నిమిషమునకు సగటున అందరి వలె పదిహేను పర్యాయములు కాక ఆరు లేక ఏడు పర్యాయములే ఉచ్ఛ్వాస నిశ్వాసములు జరపవచ్చును. ఉచ్ఛ్వాస నిశ్వాసములు నెమ్మదిగా జరిగే కొలది జీవన పరిమాణము పెరుగును. తక్కువ ఆయుష్ గల కోతి నిమిషమునకు నలభై పర్యాయములు ఊపిరి తీసుకొనును. ఎక్కువ ఆయుష్ గల సర్పము నిమిషమునకు మూడు లేక నాలుగు పర్యాయములే ఊపిరి తీసుకొనును. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.